Good evening my dear students. మీరు కష్టపడి చదివారు, డిగ్రీ పాస్ అయ్యారు, డిగ్రీతో ఉద్యోగాలు రావని పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేశారు. చేసిన తర్వాత మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు చేశారు. చేసిన తర్వాత బ్యాక్ ఎండో లేకపోతే ఫ్రంట్ ఎండ్ తోటో ఉద్యోగం దొరికింది. కానీ దొరికిన ఉద్యోగంలోంచి పైకి ఎదగలేకపోవడానికి, తర్వాత సరైన ఉద్యోగం దొరికించుకోకపోవడానికి కారణం ఏమై ఉంటుందని ఏనాడన్నా మీరు ఆలోచించారా? పొద్దున్న లెగటం, ఇతరత్ర ఆవగేషన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం తప్ప నా ఎదుగుదల ఎందుకు అనుకున్న విధంగా జరగట్లేదు, మరి ఇలాగే ఉంటే రేపటి రోజు నా భవిష్యత్తు ఏంటి, నేను ఇలాగే ఉండను కదా, రేపొద్దున భార్య పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏ విధమైన నేను పెంచి పోషించగలుగుతాను, సరైన జీవితాన్ని నేను ఎలా అనుభవించగలుగుతానని ఏనాడు ఆలోచించిన సందర్భం ఉందా? ఉండకపోవచ్చు. కారణం ఈ అన్నిటికీ కారణం మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఎందుకంటే డిగ్రీ వరకు చదివించడం అమ్మా నాన్న బాధ్యత అనుకుందాం, వాళ్ళు కన్నారు కాబట్టి కన్న తర్వాత ఏం చేస్తారు, మా భవిష్యత్తు వాళ్ళకే కదా కావాల్సిందే అనే ఉద్దేశంతో మీరు అదే అనుకున్నారు, వాళ్ళు కూడా అదే అనుకున్నారు, మీకు డబ్బులు ఇచ్చారు, మిమ్మల్ని చదివించారు. సిటీలో సరిగ్గా లేదనుకుని మీరు మీ టౌన్లో సరిగ్గా లేదనుకుని సిటీకి వచ్చేసేసి హాస్టల్ తీసుకుని హాయిగా జలసా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏ రోజునైనా ఈ డబ్బు ఎలా వస్తుంది, అమ్మా నాన్న నిజంగా తింటున్నారా, తిని పంపిస్తున్నారా, అప్పు చేసి పంపిస్తున్నారా, మరి నేను సెటిల్మెంట్ అయితేనే కదా వాళ్ళకి ఆనందం, వాళ్ళకి నేను ఏమాత్రం ఒక పెంచి పోషించకపోయినా నేను ఒక ఎదుగుదలకు రావాలి కదా, అప్పుడు కదా నాకు సరైన ఆనందం అని ఏనాడన్నా అనుకున్నారా? అనుకున్న వాళ్ళు అయితే మామూలుగా ఉండరు కదా. ఇప్పుడు అకౌంటెంట్గా చేస్తున్నారు, అకౌంటెంట్గా ఎదుగుదల లేకుండా పోతుంది. ఎంతకాలం అదే సరేలే మన దగ్గర 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని ఒక 1000 రూపాయలు పెంచడం వల్ల మీ జీతం పెరిగినట్లు లెక్క, మీ యొక్క పని నైపుణ్యతకి ఆడు విలువ కట్టినట్ట కాదు కదా. మరి మీరు ఎందుకు మారలేకపోతున్నారు ఒకసారి ఆలోచించండి. మీలో మార్పు ఖచ్చితంగా వస్తుంది.